Hello friends, welcome to my channel. మీకు ఒక వింత చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్లు ఒక చెట్టుకి ముందే గెలపడటం వల్ల తాటిపండు మరియు తాటి ముంజలు ఒకే స్క్రీన్లో చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. వింతగా ఉంది కదా, మీకు డేట్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏప్రిల్ నెల ఇది చూడండి. ఒకే స్క్రీన్లో తాటిపండు తాటి ముంజలు. ఇప్పుడు ఈ తాటిపండుని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. స్మెల్ అయితే చాలా బాగుంది తాటిపండు వాసన, కానీ లోపల నీరు నీరుగా అట్లా లేదండి, కొంచెం డ్రైగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగోలేదు. అన్సీజన్లో వచ్చింది కదా, టేస్ట్ కూడా బాగోలేదన్నమాట. వేసవిలో వచ్చే తాటి ముంజలతో పాటు ముందే గెలవేయటం వల్ల ఇప్పుడు తాటిపండు కూడా చూడగలుగుతున్నాము. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లాంటి వింతలు చూసారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లా ఉందో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తాటి ముంజ మరియు తాటిపండు రెండు ఒకే ఫ్రేమ్లో చూడటం ఎట్లా ఉందో మీకు చెప్పండి ఫ్రెండ్స్. మీరు కనుక ఎప్పుడైనా ఇలాంటివి చూస్తే కనుక నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వీడియో చేస్తుంటే, చాలా వింతగా కూడా ఉందన్నమాట. ఓకే.